హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనము ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత చంకదింపు పెట్టాలి, అలానే నెక్ వెడల్పు ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. మనకు బ్లౌజ్ ఏదో అందాజుకి ఇచ్చి వెళ్తారండి, దాన్ని కరెక్ట్గా సెట్ చేయాలంటే మనం అంటే ఒక ఫార్ములా అనేది ఫాలో కావాలి. నేను ఫాలో అయ్యే ఫార్ములాని ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది కొల బ్లౌజ్ ఇచ్చారండి. దీన్ని వచ్చేసి మనము బాడీ సైజులను బట్టి కట్ చేద్దామంటే వాళ్ళ బాడీ మెజర్మెంట్ ఉండదు, బ్లౌజ్ చూద్దామంటే కరెక్ట్గా ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ మనకైతే కరెక్ట్గానే ఉంది చెప్తున్నానండి. ఈ సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ పెట్టాలి, ఎంత చంకదింపు పెట్టాలి, నెక్ రౌండ్ ఎంత పెట్టుకోవాలి, ఇవన్నీ మనము ఇప్పుడు తెలుసుకున్నాం. ఇది వచ్చేసి మనకి చూసారు కదా, ఈ కుట్టేటప్పుడు కూడా చాలామంది ఈ చంకదింపు అనేది కరెక్ట్గా తీసుకోరు. ఈ చంకల్లో ముడత వచ్చేస్తుంది. చంకదింపు ఎక్కువ తీయడం వల్ల మనకి చంక రౌండింగ్ పెరిగేసి చెస్ట్లో పట్టేస్తుంది. అలా కాకుండా చంక రౌండింగ్ తక్కువ తీసామనుకుంటే మనం లూజ్ అనేది కొంచెము బయటకి వేయాల్సి వస్తుంది కదా, చెస్ట్లో లూజ్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలా కాకుండా మనమంటూ ఒక మెథడ్ని ఫాలో అవుతూ కట్ చేస్తూ కుడితే కరెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వగలం. కస్టమర్ కూడా మన దగ్గర లైఫ్ లాంగ్ అంటూ కుట్టించుకోగలరు. అలా కాకుండా బ్లౌజ్ ఉంది కదా, ఇది ఎలా ఉంటే అలా కుట్టేద్దాం అనుకోకండి. నడుము లూజ్ ఆధారం చేసుకొని దాన్ని బట్టి చెస్టును, చంక రౌండింగ్ని, షోల్డర్ని అన్నిటిని మనము ఒక మెథడ్లో ఫాలో అవుతూ కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చూద్దాము. ముందుగానే నేను ఈ లైనింగ్ని నీట్గా తడిపి ఐరన్ చేశానండి. క్లోజులు నా సైడు, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో వేశాను కదా. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు చూద్దాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇలా షోల్డర్ పైనుంచి కింది దాకా మెజర్ చేస్తే నాకు పదహైదు ఇంచులు వచ్చింది. అంటే ఇది వచ్చేసి వాళ్ళ హైట్ని బట్టి తీసుకోవాలండి పొడవు అయితే మాత్రం. మీరు కస్టమర్ వచ్చినప్పుడు అన్ని మెజర్మెంట్ తీసుకునే ఓపిక లేకుంటే బ్లౌజ్ పొడవు నడుము లూజ్ తీసుకున్నా సరే అండి, మిగతా బ్లౌజ్ అంతా మనం సెట్ చేయొచ్చు. ఇలా బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఉంది కదా, కింద మనము హిప్ బెల్ట్ వేస్తాం, దానికోసం హాఫ్ ఇంచు, పైన షోల్డర్ జాయింటింగ్కి హాఫ్ ఇంచు, ఇలా పదిహేనుకి కింద పైన కలిపి హాఫ్ హాఫ్ ఇంచు తోటి మనం ఇలా మార్కింగ్ వేసాం. ఇలా వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఇక్కడికి ఇక్కడికి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. అంటే మనము ఆ స్ట్రైట్ లైన్ వేయకపోయామంటే క్రాస్కి వెళ్ళిపోతుంది కదా, ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎవరికైనా సరే అండి, ఒకసారి కాజా పట్టి ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేసేసుకొని నడుము లూజ్ తీసుకోండి. ఇలా ఇప్పుడు ఈ నడుము లూజ్ తీసుకున్నాం కదా, దీన్ని బై ఫోర్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు అంటే బై ఫోర్ చేసామంటే మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. అంటే ముప్పై రెండు నడుము అంటే మనకు మీడియం సైజ్ కిందకి వస్తుంది కదా. ముప్పై లోపు ఉన్న బ్లౌజులన్నీ నడుము లూజు స్మాల్ సైజుకి వస్తుంది. ఇది వచ్చేసి ముప్పై రెండు ఉందంటే మనకు మీడియం సైజుకి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు నాలుగో భాగం ఎనిమిది వేసాను. బ్యాక్లో టక్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా వేసేసాం కదా. తర్వాత వచ్చేసి బ్యాక్లో పట్టి అంటే మనకు నెక్కు పోంగా మిగులుతుంది కదా, ఆ పట్టీని మెజర్ చేస్తే నాకు ఆరు ఇంచులు వచ్చిందండి. దానికి కింద ఆల్రెడీ మనం హాఫ్ ఇంచు యాడ్ చేసాం కదా ఖర్చుకి, దానిపైనుంచి ఆరు ఇంచులు పెట్టేశాను.
తర్వాత వచ్చేసి చంక లూజు, మనం చెస్ట్ లూజ్ అయిన తీసుకోవచ్చు, చంక లూజ్ అయిన తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను చంక లూజ్ తీస్తున్నాను. చంక లూజ్ వచ్చేసి మనం చెస్ట్లో ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా, ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఉక్సుల దగ్గర, అంటే దారాల సైడ్ తీయకండి, ఇది కాజా పట్టి సైడ్ కాకుండా మనము ఉక్సుల పట్టి సైడ్ తీస్తే ఈ మన చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది. ఇలా చెస్ట్ లూజ్ తీసుకొని దాన్ని ఇలా నాలుగు భాగాలుగా చేస్తే మనకి చెస్ట్ ఎంత అనేది ఇక్కడ తెలిసిపోతుంది. చెస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది. ఇలా చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది వచ్చింది కదా, ముప్పై ఎనిమిది అంటే మనకు మీడియం సైజ్ బ్లౌజ్ కిందకు వస్తుంది. అంటే నడు చెస్ట్ ప్రకారంగా చూసినా ముప్పై నాలుగు లోపుకుంటే మనకి స్మాల్ సైజ్ వస్తుంది. నలభై లోపుకుంటే అంటే ముప్పై నాలుగు నుంచి నలభై లోపుకుంటే మీడియం సైజు కింద వస్తుంది. ఈ మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి మనం షోల్డర్ ఐదున్నర వేసుకుంటే సరిపోతుందండి. ఐదున్నర షోల్డర్ ఇక్కడ వేసేసాను కదా, ఐదున్నర. చంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు. అంటే షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎందుకు ఎక్స్ట్రా వేస్తామంటే మనం షోల్డర్ జాయింటింగ్ వెళ్తుంది కదా హాఫ్ ఇంచు, దానికోసం వచ్చేసి ఇలా ఆరు ఇంచులు. అంటే షోల్డర్ ఎంత వస్తే దాంట్లో హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని చంకదింపు అనేది వేసుకున్నాను. ఇదే మెయిన్ అండి. మనం మెయిన్గా ఈ షోల్డర్ చంకదింపు కరెక్ట్గా సెట్ చేసుకున్నామంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ముప్పై ఎనిమిది నాలుగో భాగం వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర వస్తుంది కదా, ముప్పై ఎనిమిది నాలుగు భాగాలుగా టేప్ను ఫోల్డ్ చేయండి. చేస్తే మీకు తొమ్మిదిన్నర వస్తుంది. ఇక్కడ తొమ్మిదిన్నర వేసాను. అలానే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకున్నాను. చూశారు కదా. ఇప్పుడు చూడండి కిందికి పైకి ఎంత వేరియేషన్ వచ్చిందనేసి. కింద వచ్చేసి పదిన్నర వచ్చేసింది, పైన పదకొండు ఇంచులు. ఇలా హాఫ్ ఇంచు తేడా వచ్చింది. అంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్, పావు ఇంచు హాఫ్ ఇంచు అనేది తేడా వస్తుంది. చాలామంది నడుము లూజుని బట్టి చెస్ట్ లూజ్ చేసేస్తే సెట్ అయిపోతుందని వేస్తుంటారండి. అది చిన్న సైజుకు మాత్రమే వర్తిస్తుంది. ఇలా మీడియం సైజు కానీ పెద్ద సైజు కానీ వచ్చినప్పుడు ఈ చిన్న మార్పు జరుగుతుంది. కాబట్టి చెస్టుకు చెస్ట్, నడుముకు నడుము అనేది మెజర్ చేసుకోవడం అన్న నేర్చుకోండి. లేదంటే మీడియం సైజుకి ఇంత పెడితే చెస్ట్ దగ్గర సరిపోతుందని అన్న తెలుసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది మీడియం సైజు కాబట్టి కార్నర్లో ఎల్ షేప్ కార్నర్లో ఇంచు పావు పెట్టేసుకొని ఇలా చంక రౌండింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత ఒకసారి చంక లూజ్ను అనేది చెక్ చేసుకుందాం. ఇలా ఉంది కదా, ఇలా నీట్గా మన చంక లూజ్ అంటే ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి మెజర్ చేస్తే మనకు చంక లూజ్ ఎంత వచ్చిందనేది తెలుస్తుంది. ఇలా ఇప్పుడు మనం చెక్ చేసుకున్నాం. ఎనిమిదిన్నర వచ్చిందండి. షోల్డర్ జాయింటింగ్ వదిలేసి ఇలా మెజర్ చేస్తే నాకు ఎనిమిదిన్నర ఇంచులు అనేది చంక లూజ్ వచ్చేసింది. చూసారు కదా, ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా నేనంటూ ఒక మెథడ్ ఫాలో అవుతానండి. మీరు కూడా ఇలా ఒక మెథడ్ కానీ ఒక ఫా ఫార్ములా కానీ ఫాలో అయ్యారంటే కరెక్ట్గా సెట్ అవుతుంది.
ఇలా నేను మొత్తము బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. నడుము లూజ్ ఆధారంగా అయినా చేయొచ్చండి. ఇది నడుము లూజ్ ఆధారంగా చేస్తే నడుముకు చెస్ట్కి వచ్చేసి చెస్ట్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు వచ్చింది ఖర్చులతోటి కలిపి. నడుము వచ్చేసి పదిన్నర ఇంచులు వచ్చింది, అంటే హాఫ్ ఇంచు తేడా వచ్చింది. మీరు ముప్పై లోపుకు నడుము ఉండిందంటే నడుమును బట్టే చెస్ట్ వేసేసుకోండి. ముప్పై దాటిందంటే ఎంత దాటిందో దాన్ని బట్టి హాఫ్ ఇంచో పావు ఇంచో పెంచుకోవడం చూసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ముప్పై ఎనిమిది సైజు బ్లౌజ్కి మనము రెండున్నర ఇంచులు నెక్ వెడల్పు ఇస్తే సరిపోతుందండి. ఇక్కడ రెండున్నర ఇచ్చాను కదా, కింద వచ్చేసి మూడు ఇంచులు ఇస్తున్నాను. ఇది ఎవరికైనా ఇలానే ఇచ్చుకోండి, పైకి కిందికి హాఫ్ ఇంచు తేడా. అలా కాకుండా కొంచెము ఎంగేజ్ వాళ్ళైతే వద్దంటారండి వెడల్పుగా, వారికి పైన ఎంత వేస్తే కింద అంత వేసేసుకోండి. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఇష్టపడిన వాళ్ళకి పావు ఇంచు వేయండి. అలా కూడా ఇష్టపడరండి కొందరు, మాకు చిన్నగానే ఉండాలి నెక్ అన్న వాళ్ళకి పైన ఎంత వేస్తే కింద అంత వేయండి. చాలా వరకు అలాంటి వారు తక్కువే వస్తారండి. ఇప్పుడు ఈ కాలంలో నెక్ వెడల్పు ఎక్కువ తొడిగే వారే ఉన్నారు. అలా ఎవరైనా అడిగితే పైన ఎంత వేస్తే కింద అంత వేయండి, కానీ రౌండింగ్ అంత నీట్గా రాదు. కానీ కస్టమర్ ఇష్టాన్ని బట్టి వేయాలి కదా, తప్పదు అలాంటి టైంలో. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి మెజర్ చేశానండి. మెజర్ చేస్తే నాకు పదకొండు మొత్తం వచ్చేసి ఇరవై మూడు ఇంచులు వచ్చింది. దాన్ని ఆఫ్కి చేస్తే పదకొండున్నర వచ్చింది. ఇక్కడ మనకి రౌండింగ్ దగ్గర చూస్తే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా నెక్ను కూడా ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత రాదు కదా, ఇలా చెక్ చేసిన తర్వాత కరెక్ట్గా వచ్చింది అన్నప్పుడు మనం కటింగ్ ఇచ్చుకోవాలి. నాకైతే ఈ నెక్ ప్రాబ్లం రాదండి. కొందరైతే నెక్ పెరిగింది తరిగింది చిన్నగా పెట్టారు, పావు ఇంచు కాడు కూడా పట్టుకుంటారండి. అలాంటప్పుడు ఇలాంటి మెజర్మెంట్ తోటి మనం కట్ చేసామంటే కస్టమర్ని మనం మేనేజ్ చేయగలం. అలా కాకుండా ఒక అందాజుగా చేసి తర్వాత మనము ఎన్ని తిప్పలు పడినా ఆ నెక్ అనేది పొడవు ఎక్కువైతే తగ్గించడానికి రాదు, చిన్నగా అయితే పెంచడానికి వస్తుంది, కానీ ఇబ్బంది అవుతుంది. అంత నెక్ పీస్ అంత తిప్పాలి కదా. అలా కాకుండా ఇలా చేసేసుకోండి. నీట్గా ఇలా మెజర్ చేసి కట్ చేస్తే మనం కళ్ళు మూసుకొనైనా కుట్టేయచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ కటింగ్ చేయాలండి. ఇప్పుడు వచ్చేసి ఈ చివర్లో, అంటే ఆ చివర్లో మనం బ్యాక్ చేసాం కాబట్టి ఈ చివర్లో హ్యాండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా ఈ చివర్లో మనం హ్యాండ్ అనేది కట్ చేద్దాం. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ అంటే మనకి చంక పీసులు అనేది పెద్దగానే పడతాయండి. మన చంక లూజ్ ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫోల్డింగ్ పెట్టేసుకోండి. చంక లూజ్ ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఇది తొమ్మిదిన్నర ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. కింద క్రాసులు ఉన్నాయి కదా, ఈ క్రాసుల్ని కట్ చేసేస్తున్నాను. మనం లైనింగ్ తడుపుకునేప్పుడు నీట్గా తడిపామంటే ఈ క్రాసులు ఎక్కువ పోవండి. మన క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. అలా కాకుండా ఉజ్జాయింపుగా తడిపి ఎక్కడ పడితే అక్కడ ఆరేసారంటే ఈ క్రాసులు ఎక్కువ వెళ్ళిపోతాయి. క్లాత్ మనకు మీటర్ క్లాత్ ఇచ్చిన వాళ్ళకి మనం జాయింట్లు పడాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నాకు ఎనిమిదిన్నర ఉంటే తొమ్మిదిన్నర అనేది ఫోల్డింగ్ పెట్టాను. ఇప్పుడు వచ్చేసి చేయి లూజు చేయి పొడవు అనేది చెక్ చేసుకుందాం. మన ఇష్టం అండి, జాకెట్తో అయినా వేసుకోవచ్చు, లేదా అలా వద్దనుకుంటే టేప్తో అయినా కానీ మెజర్ చేస్తూ వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు తెలియడం కోసం నేను ఇలా టేప్ తోటి చూపిస్తున్నాను అండి. నేను ఎక్కువ హ్యాండ్ వేసే కట్ చేస్తాను.
ఇలా షోల్డర్ జాయింటింగ్ దగ్గర నుంచి కింది వరకు ఇలా మెజర్ చేసుకుంటే నాకు తొమ్మిది ఇంచులు చేయి పొడవు వచ్చింది. చేయి లూజు ఇలా చివర్లో ఇలా నీట్గా పట్టుకున్నామంటే మనకు చేయి లూజ్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇలా డబల్ ఫోల్డ్ మీద వచ్చేసి ఆరు ఇంచులు చేయి లూజ్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము ఎలా హ్యాండ్ కటింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి హెమ్మింగ్ కోసం అండి. హెమ్మింగ్ కోసం అంటే మనకి ఇంచు పెట్టేసుకుంటా అండి. కింద పావు ఇంచు ఒక ఫోల్డింగ్, ముప్పావు ఇంచు ఒక ఫోల్డింగ్, అంటే రెండు ఫోల్డింగ్లు అనేది పెట్టేసుకుంటాను హెమ్మింగ్కి అయితే. కాబట్టి ఇంచు కింద తీసేసుకున్నాను. తర్వాత తొమ్మిది ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. ఇటు తొమ్మిది పెట్టాను కదా, ఆ చివర్లో కూడా తొమ్మిది ఇంచులు పెట్టేసుకున్నాను. ఇక్కడ సైడ్ కూడా తొమ్మిది ఇంచులు పెట్టాను కదా. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్, అంటే ముప్పై ఎనిమిది అంటే ముప్పై ఎనిమిదిలో పదో భాగం వచ్చేసి నాకు ఎనిమిది ముప్పై దాకా రావచ్చు అండి. సారీ అండి, మూడు ముప్పై దాకా రావచ్చు, కానీ నేను మూడున్నర వేసేసుకున్నాను. మీడియం సైజుకు మనం మూడున్నర వేసుకున్నా సెట్ అయిపోతుంది. ఇలా మూడున్నర చేయి దింపేసేసుకొని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనకు చంకలూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర రావాలి కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఎనిమిదిన్నర వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా టేప్ని మెల్లగా ఇలా కదుపుతూ మనము చంక రౌండింగ్ చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకున్నాను. అలానే కింద ఆరు ఇంచుల చేయి loose, one and half inch ఖర్చు. దీనికి వచ్చేసి ఫిట్టింగ్ మార్కింగ్ వేస్తున్నానండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకున్నాను. ఇలా చేయి లూజును, చంక లూజును, అలానే చేయి పొడవును అన్నిటిని మార్కింగ్ చేసాం కదా. కింద మన ఖర్చు కొని నుంచి వదిలాం కదా, పైన షోల్డర్ జాయింటింగ్ కోసం కూడా ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడ మూడు పాయింట్లు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను. ఇలా మీడియం సైజుకు ఇలా మూడున్నర ఇంచులు చంకదింపు వేసుకుంటే సెట్ అయిపోతుంది. చూశారు కదా, షోల్డర్ ఎంత వేసుకోవాలి, చంకదింపు ఎంత వేసుకోవాలి, అలానే చెయ్యికి చంకదింపు ఎంత వేసుకోవాలనేది చూసాం కదా. ఇలాంటి ఫార్ములా ఉండిందంటే మనం ఎక్కడైనా చేయించుకొని రావచ్చండి. టైలరింగ్లో చాలా అనుభవాలు వస్తాయి ఇలాంటి ఫార్ములాలు ఫాలో అవుతూ మనం కట్ చేసామంటే. ఎక్కడైనా ఎలాంటి సన్నవారికైనా లావు వారికైనా ఇలాంటి మెథడ్ ఫాలో అయితే కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. కస్టమర్ తోటి మనకి మాట రాదు, వాళ్ళతోటి మనము ఎలా అయినా కానీ మాట్లాడడానికి వీలుంటుంది. అంటే మనకంటూ ఒక ఫార్ములా ఉండి దాన్ని ఫాలో అయ్యామంటే కస్టమర్ మనం ఎన్ని పేర్లు పెట్టినా కానీ వాళ్ళకి ప్రతిదీ మెజర్ చేస్తూ చూపించవచ్చు. కటింగ్లో ఎలాంటి ఇబ్బందులు పొరపాట్లు లేకుండా చేయొచ్చు. వాళ్ళు ఏదైనా మనల్ని అబ్జెక్షన్ చేసినా కానీ మనం ఇలా ఒక మెజర్మెంట్ తోటి కట్ చేస్తామండి, మేము ఉజ్జాయింపుగా చేయము, కావాలంటే చూడండి ఇలాంటి ఫార్ములా ఫాలో అవుతామని మనం కస్టమర్ని మాట్లాడడానికి కూడా వీలుంటుంది. అలా కాకుండా మన ఇష్టానికి కట్ చేసి తర్వాత ఏదైనా చిన్న మిస్టేక్ అయిందంటే మనం వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయామనుకోండి, వాళ్ళ వాళ్ళు మన మీద అరిచేస్తారు, మనది మిస్టేక్ ఉందన్నట్లు. ఇలాంటి ఫార్ములా ఫాలో అవుతున్నామంటే వాళ్ళు మనల్ని ఏ అబ్జెక్షన్ చేయకుండా కుట్టించుకొని వెళ్ళిపోతారు. చూసారు కదా, హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి front part. Front part cut చేసేటప్పుడు ఇక్కడ మనం సేప్ పట్టీలు వేస్తాం కదా, ఆ సేప్ పట్టీల కోసం టూ ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ పెట్టాను. పెట్టిన తర్వాత మనం బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా ఇలా మొత్తము మార్కింగ్ చేసేసుకున్నాం. చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ నెక్ అనేది తీసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చాం కదా. తర్వాత ఫ్రంట్ నెక్ మెజర్ చేసుకుంటప్పుడు చాలామంది ఇబ్బంది పడతారండి, ఎంత పెట్టాలనేసి. రౌండ్ రాదు, వీలాగా వస్తుంది. నాకు కూడా స్టార్టింగ్లో అలానే వచ్చేదండి. ఇది ఎలా పెట్టుకొని దీన్ని ఎలా మెజర్మెంట్ తీసుకోవాలనేది తెలియదు. ఇది వచ్చేసి మనం బాడీ మీద వేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చేలాగా దీన్ని ఫ్రంట్ నెక్ అనేది సరి చేసుకొని దానికి హాఫ్ ఇంచ్ షోల్డర్ పైన ఖర్చు వదిలేసి ఇలా చూడండి, టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని చూస్తే మనకి ఫ్రంట్ నెక్ లెంత్ తెలుస్తుంది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ కూడా మెజర్ చేసుకున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు. ఈవిడకి వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది చెస్ట్, ఆరున్నర పెట్టాలి, కానీ ఈ బ్యాక్ వచ్చేసి ఫ్రంట్కి వచ్చేస్తుందండి ఫ్రంట్ నెక్ ఎక్కువ కావడం వల్ల, కాబట్టి ఆరు ఇంచులే పెట్టేస్తాను. స్టార్టింగ్లో ఆమె కొల బ్లౌజ్కి ఆరున్నర ఉండేదండి, ఈ ప్రాబ్లం వస్తుందనేసి ఆవిడకు హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ నెక్ అనేది తగ్గించాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్లో లోత్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసాను కదా. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని నెక్ రౌండ్ ఇచ్చేసుకున్నాను. హెవీ చెస్ట్ ఉన్న వారికి క్రాస్ కటింగ్ కూడా సెట్ కాదండి, ఈవిడకైతే ఆ ప్రాబ్లం లేదు. కానీ బ్యాక్ వచ్చేసి ఫ్రంట్కు లాగినట్లు అవుతుంది, అంటే నేను ఫ్రంట్ నెక్ అనేది తగ్గించాను. అలానే ఫ్రంట్ డాట్ను కూడా ఒక హాఫ్ ఇంచు పెంచాను. ఇలా చిన్న మార్పు చేయడం వల్ల ఆమెకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందండి. ఈవిడ వచ్చేసి నా దగ్గర త్రీ ఇయర్స్ నుంచి కుట్టిస్తున్నాను. అంటే ఫస్ట్ బ్లౌజ్ నేను కరెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చాను, ఈవిడ త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, మీడియం సైజ్ బ్లౌజ్ అంటే ముప్పై ఎనిమిది, అంటే ఈ ఫార్ములా అమ్మడు వెళ్దామండి. ముప్పై ఎనిమిదిలో పదో భాగము ఎనిమిది మూడు ఎనిమిది గీతలు అండి, అంటే మూడు ముక్కాలు వేస్తే సరిపోతుంది. ఆ మూడు ముక్కాలు వేసి దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. ఇలా వేసేసుకున్నాను ఉక్సులు పట్టి సైడు. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్, మెయిన్ డాట్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ దగ్గర ఉందండి. అలానే సేప్ పట్టి జాయింటింగ్ వరకు వచ్చేసి నాకు పదమూడు ఇంచులు ఉంది, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మొత్తం మీద పద్నాలుగు ఇంచులు అనేది వేసాను. పద్నాలుగు ఇంచులు వేసిన తర్వాత ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నాలుగున్నర ఇంచులు వేసుకున్నాను.
నాలుగున్నర ఇంచులు వేసిన తర్వాత సెంటర్ నుంచి అటు ఇంచు పావు ఇటు ఇంచు పావు అనేది ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇలా చిన్న షేప్ ఇచ్చేసుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ కార్నర్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ కంటే ఫ్రంట్ బయటికి ఇలా గీయండి. ఇలా గీయడం వల్ల మనకి ఫ్రంట్లో డాట్లు పట్టేస్తాం కదా, క్లాత్ తగ్గిపోతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉండడం వల్ల మనకు ఫ్రంట్లో లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఇలా నొక్కినట్లు లేకుండా రౌండ్గా బాగుంటుంది ఇలా గీయడం వల్ల. నా వాయిస్ సరిగా వస్తలేదండి, మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో. జలుబు చేయడం వల్ల వాయిస్ మొత్తం పోయింది, అందుకే వాయిస్ అనేది క్లియర్గా వస్తలేదు. ఇలా మొత్తం మార్కింగ్ ఇచ్చాం కదా. ఇలా ఇచ్చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వెంట కట్ చేద్దాం. ఇక్కడ లోత్ అనేది హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుందండి మీడియం సైజ్ వారికి. ఇలా హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా. ఈ కింద చూడండి ఒక హాఫ్ ఇంచు అంటే బ్యాక్ కంటే ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా గీసాం. ఇలా ఇలా గీయడం వల్ల మనం డాట్స్ పట్టినా కానీ ఫ్రంట్లో రౌండింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం సేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. బ్యాక్ బ్యాక్ మీద ఫ్రంట్ ఇలా ఉంచేసుకొని ఆ బ్యాలెన్స్కి హాఫ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటూ సేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా నీట్గా. ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ ఇలా నీట్గా సవరించుకోండి. ఇలా సవరించిన తర్వాత ఫ్రంట్ సైడ్ మాత్రం నేను ఎంత ఉంటే అంతే పెట్టేస్తానండి, ఇక్కడ పెంచను, ఎందుకంటే సేప్ పట్టి అనేది పైకే ఉండాలి కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి లూజ్ లూజ్ మెజర్ చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మూడున్నర ఉంది కదా, మూడున్నర పెట్టేస్తాను. దీనికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసామంటే మనకు ఫ్రంట్లో నొక్కినట్లు వస్తుంది కాబట్టి మూడున్నర వేస్తాను. ఇక్కడ రెండు ఉంది కదా, రెండున్నర. ఈ చివరిలో కూడా రెండు ఉంది, రెండున్నర. ఇలా మన ఉక్సుల దగ్గర మాత్రమే ఎంత ఉంటే అంత కానీ, లేకుంటే దానికి హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నా పర్లేదు, కానీ మిడిల్లో చివర్లో మాత్రం హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చుకు యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి క్రాస్ పట్టి ఈ విధంగా కట్ చేస్తే ఎలాంటి వారికైనా సెట్ అయిపోతుంది. అలా బ్లౌజును బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసి బ్యాలెన్స్కి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకు సేప్ పట్టి అనేది వచ్చేస్తుంది. ఇలా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి కోరంచుల సైడు ఇంచు పావు వెడల్పు, కోరంచులు రాకపోతే ఇంచున్నర తీస్తాం కదా బ్యాక్ పట్టి కోసం. ఇక్కడ కోరంచులు వచ్చాయి కాబట్టి ఇంచు పావు వెడల్పుతోటి ఇలా మనం బ్యాక్ పట్టి అనేది కట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి సేప్ పట్టి ఇక్కడ షార్టింగ్లో మూడున్నర ఉంది కదా, ఆ మూడున్నర వేసాను. మిడిల్లో రెండు ఉంది, రెండున్నర వేసాను. ఇలా ఇక్కడ రెండు ఉంది కదా, రెండున్నర హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేశాను. ఆ చివర్లో వచ్చేసి రెండు ఉంది, రెండున్నర తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని మనము కలుపుతూ వేసా కల్ కలుపుతూ డ్రా చేసామంటే మనకి సేప్ పట్టి డ్రాయింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇలా ఈ మార్కింగ్ కలిపాం కదా, మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇప్పుడు వచ్చేసి రెండు పట్టీలు వచ్చాయి కదా, మరి రెండు పట్టీలు అనేది మిగిలిన క్లాత్లో కట్ చేసుకున్నాం.
తర్వాత వచ్చేసి మనకు హ్యాండ్స్ జాయింట్ పడతాయి కదా, హ్యాండ్స్ జాయింటింగ్ కోసం ఇక్కడ మిగిలిన క్లాత్లో ఇలా దీన్ని క్లాత్ ఎక్కడ వేస్తే కరెక్ట్ సెట్ అవుతుందని చూసుకొని కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ వేస్ట్ ముక్కలు నాకు హ్యాండ్ జాయింటింగ్ కోసం తీసేసుకున్నాను. ఇలా జాయిన్ చేసేసుకొని తర్వాత జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకుంటాను. ఆల్రెడీ మనకు ఒక సైడ్ హ్యాండ్ షేప్ ఉంది కదా, ఆ షేప్ని బట్టి ఇది జాయిన్ చేసిన తర్వాత దాని ప్రకారంగా కట్ చేసామంటే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా దీన్ని జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉండడం కోసం ఇందులో పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందులో మరో రెండు షేప్ పట్టీలు నెక్ పీస్ అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీస్ అండి. మనం ఫస్ట్ లైనింగ్ కట్ చేసాం కదా, ఈ మెయిన్ పీస్ అనేది ఉల్టా సీదా అనేది చూసుకుంటున్నాను. ఇది ప్లెయిన్ ఉంది కదా, ప్లెయిన్ ఉన్నవాటి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి ఉల్టా సీదా. ఇది వచ్చేసి ఒక సైడ్ స్మూత్గా ఉంది, ఒక సైడు బరకగా ఉంది కదా. స్మూత్గా ఉన్న సైడు పై సైడ్కి ఇలా, అంటే మెయిన్ పీస్ మెయిన్ పార్ట్ అండి, సీదా పార్ట్. దీన్ని పైకి ఇలా వేసుకొని ఆ బరకగా ఉన్న పార్ట్ను మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేశాను. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్లు ఉన్నాయి కదా, వాటిని దీనిపైన సెట్ చేసుకుంటూ కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ వస్తుంది. నేను ఫస్ట్ ఇలా ముక్క అయితే చిన్నగా ఉందండి, ఇది సెవెంటీ సెంటీమీటర్ ఉంది కాబట్టి ముందు చూసుకుంటున్నాను వస్తుందా రాలేదా అనేసి. మనం లైనింగ్ పోయినా అలా కొనివ్వగలము, ఒక ఫిఫ్టీ సిక్స్టీ అయితే వచ్చేస్తుంది. కానీ మెయిన్ పీస్ వెళ్ళిన తర్వాత రాదు కదా, కాబట్టి ఇలా చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. చూస్తే నాకు వస్తుందండి. కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ని ఇక్కడ వేసుకొని చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేస్తున్నాను. నేను క్లియర్గానే చెప్తున్నాను అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత అందులో బ్యాక్ పట్టీని కూడా అందులోనే పెట్టేస్తే మనం కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది. అందులో పెట్టేసి ఫోల్డింగ్ పెట్టేసాను. ఇలా ఆ పార్ట్ ఆ పార్టు అందులో పెట్టేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ చూస్తున్నానండి. బ్యాక్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్. ఇది వచ్చేసి సెవెంటీ సెంటీమీటర్ అంటే మనకు ఫార్ థర్టీ ఎయిట్ వాళ్ళ కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి కటింగ్, కానీ తప్పదు, కస్టమర్ని వదులుకోలేము కదా. ఈవిడ వచ్చేసి ఫోర్ బ్లౌజెస్ ఇచ్చారు. ఈ ఒక్క బ్లౌజ్ కాలేదంటే ఈవిడ అవి కూడా రిటర్న్ తీసుకెళ్తారు కాబట్టి కంపల్సరీ కుట్టేద్దామన్నట్లు ఇలా చిన్న జాయింట్లు పెట్టుకుని కానీ కట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ఈజీగా అయ్యాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం సైడ్లో జాయింట్లు పడతాయండి. మీకు భయం వేయచ్చు, బిగినర్స్కి అయితే భయం వేస్తుందండి, ఇంత చిన్న ముక్కలో ఇంత పెద్ద బాడీ పార్ట్ ఎలా కట్ చేయాలని. ఇప్పుడు చూసేయండి.
ఇలా ఉంది కదా, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇలా క్రాస్లో ఎక్కడ వేసుకుంటే కరెక్ట్ వస్తుంది అనేది నేను ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పి చూసుకుంటున్నాను అండి. ఎక్కడ వేస్తే చిన్న జాయింట్ తోటి వెళ్ళిపోతుంది మనకి, క్రాస్ ఎక్కడ కరెక్ట్గా వస్తుంది అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసిన తర్వాత కటింగ్ చేసుకుంటానండి. చూసారు కదా, మనకి ఇటు సైడ్ కూడా వస్తలేదు. ఇలా అయితేనే కొంచెం క్రాస్ అయితే బయటికి వెళ్తుంది. చూస్తున్నాను ఇంకా వేరే విధంగా ఏమైనా వస్తుందా అనేసి. ఇలా చిన్న ముక్క ఉన్నప్పుడు కొంచెం కటింగ్ లేట్ అవుతుంది, కానీ కస్టమర్ పోకూడదు అనుకుంటే మనము కొంచెం టైం కానీ కేటాయించి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేస్తున్నాను. ఇలా వేస్తే నాకు సైడ్లో చిన్న ముక్క మాత్రమే జాయింట్ పడుతుంది. ఇలా ఒకటికి రెండు సార్లు కానీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న ముక్క జాయింట్ పడుతుందండి, పన్నా పర్లేదు వేసేసుకున్నాం. ఇంకా మన క్లాత్ లేదు కదా, లేనప్పుడు అడ్జస్ట్ కావాల్సిందే తప్పదు. ఇప్పుడు వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కట్ చేస్తున్నాను. అలానే ఈ చివర్లో కూడా నాకు సేప్ పట్టీలు అనేది కట్ చేస్తున్నాను. సేప్ పట్టీలకు కూడా ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ అనేది జాయింట్ పడుతుందండి. ఇలాంటి టైంలో మనం కొంచెము ఒక ఐదు నిమిషాలు కేటాయించుకొని ఎటు సైడ్ వేస్తే మనకు తక్కువ జాయింట్లు వెళ్ళిపోతుంది అనేది చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలా కాకుండా ఉజ్జాయింపుగా వేసేసి కట్ చేసి క్రాస్గా సరిగా రాకపోయినా జాయింట్ ఎక్కువ పడినా కస్టమర్ తోటి మాట వస్తుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు. ఇలా చూసారు కదా, దీన్ని ఇలా ఇలా ఉన్నప్పుడు మనం జాయింట్ వేయడం రాదు కాబట్టి ఇలా స్ట్రైట్గా తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇది వచ్చేసి క్రాస్ ముక్క కదా, మనకు ఎక్కడైనా వేస్ట్ క్రాస్ ముక్కను చూసి ఇందులో వేసేసుకున్నామంటే కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చిన్న ముక్కను అనేది వేస్ట్ క్లాత్లో కట్ చేసుకుంటున్నానండి. చేసేసుకొని మొత్తం లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత నేను ఈ ముక్కను అనేది అటాచ్ చేసుకుంటాను. ఇలా ఉంది కదా.